Finally welcome back to another interesting vlog. మా ఆయన ఇండియా వెళ్ళొచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. సో వెళ్ళొచ్చిన తర్వాత నా కోసం అయితే ప్రేమగా ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేశారు. మాతో పాటు ఆ రెసిపీని మీరు కూడా చూసేయండి. మరి ఇంకా అస్సలు అంటే అస్సలు లేట్ చేయకుండా ఈ చిన్న వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా?
సో మా ఆయనతో chicken biryani, chicken fry piece biryani ఏది బాగుంటుంది, దమ్మా ఫ్రై పీసా? సో ఇప్పుడు ఇంతకీ ఏంటి, ఫ్రై పీస్ చేస్తున్నామా మామూలుదా చెప్పు. ఇదేం కోడి?
ఎస్.
ఇది మొక్కజొన్నలు తిని పెరిగిన కోడి. ఇది
అది లోకల్ ఫారం మామూలు, ఇది దేశవాళీ కోడి.
దేశవాళీ కోడి. ఇది
ఏంటి?
ఫారెన్ కూడా.
ఇది దేశవాళీయే, కాకపోతే దాన్ని పెంచుతారు, అది పెంచుతారు మొక్కజొన్న వేసి బాయిలర్లో.
ఇది దేశవాళీ. ఓకే ఓకే. మొక్కజొన్నలు వేసి బాయిలర్ కోడిని పెంచినట్టే దీన్ని పెంచుతారు. ఇది 10.28 యూరోస్. ఇది వచ్చేసి 9.14 యూరోస్, అంటే 1000 రూపీస్, 1000 రూపీస్ అనుకోండి, 2000. ముందుగా చికెన్ అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ని కట్ చేసుకోవాలంటే ఫస్ట్ ప్యాకింగ్ ఓపెన్ చేసి సో ఇలా అన్బాక్సింగ్ చేసుకోవాలి. ఇంకేమైనా సజెషన్స్ చెప్పొచ్చు. సో ముందుగా ఇలా స్కిన్ అంతా కూడా పీల్ చేయాలి. మా ఆయన ముందు డైరెక్ట్గా లైవ్ వాయిస్ మాట్లాడుతుంటే నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది, ఈవెన్ తనకు కూడా.
ఎవడ కర్మ ఆడికి.
చూడు ఉల్లిపాయలు ఇవన్నీ ఎక్కువైపోతాయేమో. ఇందా చెప్పినప్పుడు బాగా రాలేదు, మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా?
ఏం చెప్తున్నాను?
ఇందాక చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మా ఆయనతో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ నా కోరిక మేరకు మా ఆయన ఈరోజు చేస్తున్నారు, ఓకేనా?
నాకు
ఈ ఒక్క సెంటెన్స్ చెప్పడానికి ఎంత కష్టపడ్డానంటే ఏదో తెలుగు రాలేని వాళ్ళతో తెలుగు మాట్లాడించినంత కష్టపడ్డాను. ఎలా చెప్పినా సరే మీకు కాన్సెప్ట్ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ కటింగ్ చేసే ప్రాసెస్ కోసమే ఇన్ని రోజులు నేనైతే నాన్ వెజ్ని దూరంగా పెట్టా.
ఏముంది ఇక్కడ?
సో ముందుగా ప్యాన్ తీసుకోవాలి.
ఒక నిమిషం ఆగు, ఇంకా
మా సార్ పాటలు వింటూ వంట చేయడం కాదు, కానీ డైరెక్ట్గా మాట్లాడుతుంటే ఆ పాటలు ఎక్కడ వీడియోలో పడిపోతాయని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో చికెన్ రెగ్యులర్గా మనం మ్యారినేట్ చేసుకున్న ప్రాసెస్లోనే మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, లెమన్ కర్డ్ ఇలా అన్నీ వేసుకోవాలన్నమాట. ఈ కారం మొన్నే ఇండియా నుంచి తీసుకొచ్చారు మా వారు. ఇంకా నేను ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి గ్లాస్ జార్లో కూడా వేయలేదు.
మొత్తం పాటలు ఆపాలి.
సేపు రికార్డ్ చేయలేదు. పసుపు, ధనియాల పొడి, గరం మసాలా.
ఎప్పుడు గలగల మాట్లాడే నేను ఎందుకు స్టక్ అవుతున్నానో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా! మా వారు పక్కన ఉండటం కాదు కానీ నా నోటంట మాటలే రావట్లేదు అసలు seriously. So chicken fry piece చేయడానికైతే మేము ర్యాప్స్ ఆయిల్ వాడాము ప్రస్తుతానికి. ఇక్కడ జర్మనీలో ఉండే వాళ్ళకి ఆ ఆయిల్ ఏంటో అర్థమవుతుంది. ఇద్దరం మాటల్లో పడి లెమన్ అయితే మర్చిపోయాము స్క్వీజ్ చేయడం.
ఏదో వేసాను ఏదో.
చెప్పకుండా వేసేస్తున్నా ఎందుకు పసుపు? చెప్పేసేస్తే నీ రెసిపీ అందరికీ తెలిసిపోతానా?
ఎవరు?
అందుకే చెప్పకుండా వేసేస్తున్నావు సీక్రెట్గా, దొంగ.
ఏదో నాకు నచ్చినట్టు నాకు నచ్చింది.
ఇందులో పుదీనా వేస్తావా? సో ఆనియన్స్ ఆ చికెన్ రెండు కలిపి ఫ్రై అవడానికి వేసేస్తున్నాం అంతే కదా?
కాదు.
చెప్పాలి.
సో ఈ ఫ్రై పీస్ బిర్యానీకి మనం రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఆల్మోస్ట్ బగారా రైస్ లాగే ఉంటుంది ఇది కూడా. మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా గీ అన్నీ కూడా మీదన మంచిగా గార్నిష్ చేయాలి. ఇంకా గ్రీన్ గ్రీన్గా కనిపిస్తున్నవేమో పుదీనా లీవ్స్ అనమాట. సో సైమిల్టానియస్గా మనకి పక్కనే మనం చికెన్ ఫ్రై పీస్ కూడా రెడీ చేసేసుకుంటున్నాం. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఫ్రై అవ్వాలి పీస్ అయితే. మరీ మాడకూడదు కానీ ఆ గోల్డెన్ టెక్స్చర్ వస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కూడా మనం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఫుడ్ అయితే రెడీ టు సర్వ్. ఇంకా చిన్నదానికైతే చాలా ఆకలేస్తుందంట, ఫస్ట్ తనకు పెట్టేసి ఇచ్చేద్దాం మరి.
దిశమ్మ ఇదిగో నీకు పెట్టేసిందా తల్లి.
ప్రాసెస్ స్టార్టింగ్లో కూడా వేసాము, మళ్ళీ ఎండింగ్లో కూడా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలాచీని ఇలా దంచి వేస్తే.
యశు ప్లీజ్ కమ్, రావాలి ఫాస్ట్గా. యశు.
ఇంకా మా యశుబాబుకైతే నా చేతితో కలిపేసి ఇస్తేనే వాడి చేతులతో తింటాడు. కలుపుకోవడం రాదా అంటే నేనేం చెప్పలేను కానీ అదేంటో అంతే మరి. సో మొత్తానికి ఇన్ని రోజుల తర్వాత మా వారి చేత్తో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే టేస్ట్ చేసేద్దామా?
సీక్రెట్ ఏజెంట్లా నటిస్తున్నారు.
మిట్ట మధ్యాహ్నమే అయినా సరే షట్టర్లు దించేసి మంచిగా మూవీ పెట్టుకొని.
వీటన్నిటికీ వేరే యాప్స్ చాలా ఉన్నాయి కదా మార్కెట్లో.
ఇతర యాప్స్ లో లూజర్స్ ఇంకా సైకోస్ ఉన్నారు. షాదీ.కామ్ లో అయితే.
బాగుంది కదా గ్రేవీ కలుపుకొని తింటే.
నీకు నచ్చిందా?
నాకు నచ్చింది.
నాకు నచ్చింది. నాకు నచ్చింది.
మొత్తానికి 3 ఓట్లు వేసేసాము. మా ముగ్గురికి నచ్చేసింది బాగా. ఇవాళ నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే I'm so sorry.
ఎక్కడికి?
ఆనియన్ మర్చిపోయాం నంచుకోవడం.
పాటు నేను తప్పకుండా కోలుకుంటాను.
మీరు ఇంకా
రీసెంట్గా కోల్డ్ ఫీవర్ అటాక్ అయింది కాబట్టి ఈ బిర్యానీతో కోక్ అయితే నేను ప్రిఫర్ చేయలేదు.
మిలియన్ పడటానికి డాక్టర్తో బాధ్యతని మీకు అనిపిస్తోందండి.
బట్ it's ఓకే, ఆనియన్ ఉంది కాబట్టి సరిపెట్టేసుకుందాం. సో వీడియోని ఎండ్ చేసే ముందు ఇవాళ మీరేం తిన్నారో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు సెలవు. Take care, bye bye.
Hi Zoya.